మీ వయసు ఎంత ఉంటుందంటే?
60 అంటే.
60 ఉంటాయి. ఈ ఇంత వయసులో కూడా నువ్వు వచ్చి పని చేస్తున్నావు, దానికి చెప్పుకోవచ్చు.
చేస్తా మరి.
మాకు నిండా 30 ఏళ్ళు లేవు. వంగుంటే నడుము నొప్పులు, కూర్చుంటే కాళ్ళు నొప్పులు, మా కాళ్ళు నొప్పులు.
ఏం చేస్తారు మరి? ఏం చేస్తాం, తప్పదుగా.
ఈ వయసులో అన్న చేస్తున్నావు అంటే గ్రేట్ తెలుసా. చిన్నగా ఎక్కు.
ఏం చేస్తారు మరి, తప్పదుగా.
చాలా
చాలు.
పెరుగులోకి అన్నం వేడి వేడిగా వద్దు, కొంచెం ఆరబెడతాను. కొంచెం సేపు అయితే ఆరబెడతా.
ఆపనా?
మిరపకాయ కూడానా? పచ్చడి పెట్టిన టమాటా పచ్చడి, ఉల్లిపాయ చాలా. ఇంకో టమాటా పచ్చడి.
లోపు టీ వేడి చేసానా? ఇంకోటి కూర కూడా అయిపోయింది. పిల్లలకి నేను వేరే దీంట్లో పెట్టేనా? రా. ఇదిగోండి మా పొలంలో అయితే నాటైతే జరుగుతున్నాయండి. ఇదిగోండి సగం అయితే అయ్యిందండి, ఇంకా సగం అయితే ఉంది. మధ్యాహ్నం లోపు అయితే కంప్లీట్ అయిపోతుంది ఇదంతా. వాళ్ళు అటు తిరుగుంటే నేను ఇటు వీడియో తీస్తున్నానని, ఏందమ్మో వెనక పక్క తీస్తున్నావు అంటున్నారు.
చూడు ఎడం పక్క మొత్తం వస్తుంది. మనిషికి
ఆ చివరున్నారు మా వారును మామయ్య.
ఎంతమంది చేస్తుందా?
అమ్మా దగ్గర దగ్గరికి అయ్యిందమ్మా.
దగ్గరగా చేస్తున్నాం కానీ ఛార్జీ డబ్బులు అమ్మ.
ఛార్జీ డబ్బులు
మీరు నలుగురికి ఇవ్వండి.
ఇస్తాను ఇస్తానన్నారు అంట్లే. ఏంది మీరు పాటలు ఏం పాడరా?
పాటలు
ఓ తెల్ల.
అయిపోయి పని
మా నెల్లూరులో అయితే అసలు పాటలు అట్ట పాడతారు తెలుసా?
ఎంతవరకు ఇచ్చుకోను కాసేపు అయ్యే పాటలు పాడితే అయితే అలా ఉంది. నన్ను ఏడు శాతం వేడి చేసింది మీరు
ఏమనింది?
వస్తాను.
ఏమనింది? ఏమనింది?
నన్ను చేనులోనా ఏడు చేద్దాం, ఏం చేస్తాను?
ఈడ్చేసిద్దంట. ఏమ్మా ఈడ్ చేస్తానన్నావంట ఆమెని?
అని అంటుంది. ఏం చెయ్యాలి?
ఆమెని ఈడ్ చేస్తానన్నావంట,
ఆమె ఇంతలా బూతు తిట్టింది, అందుకే ఏడుస్తాను, ఆంధ్ర పెట్టి ఏడుస్తాను.
బూతులు తిట్టిందా? అందుకని ఈడుతానన్నావా?
పెద్ద బూతులు అన్నది.
అందుకు ఏడుస్తానని చెప్పు.
నువ్వు బూతులు తిట్టావంట కదంటమ్మా,
ఆ మాట కరెక్ట్ చేసుకో,
అందుకని ఏడుస్తాననిందంట.
ఆ మాట కరెక్ట్ చేసుకో.
సరే సరే అయితే
ఏదో చూపించాలి
ఎవరి మాట కరెక్ట్ అయినా మీరందరూ ఒకటే కదా.
కాదంటుంది మీరు, అందుకే నేను రాను.
ఎండకి కొంచెం అట్టుండి ఆ మాట అంటారులే కొంచెం.
ఏం చెయ్యాలి? రాదు. ఇవాళ ఎండకి అట్లే ఉందిలమ్మ.
అది ఎండకి గేర ఎక్కినట్టు ఉంటుంది కదా ఎండకమ్మా.
ఇవాళ ఎండకు జనాలకి అందరికి అట్లే ఉంది.
అది
మాట్లాడితే వచ్చి.
అబ్బాయి ఈ చుట్టుపక్కలంతా చూడండి ఎలా ఉందో. మొత్తం చుట్టూరు పొలాలేనండి.
మళ్ళీ తీస్తే దెబ్బ తగులుద్ది కట్లకి, మళ్ళీ అవతల మొక్కకు పెడితే దెబ్బ.
ఊరిపోయింది ఉందా?
కట్టేవనా?
వద్దులే, ఉన్న సరిపోయి. ఏ కొద్దిగా తేడాగా ఉంది కదా.
మీ వయసు ఎంత ఉంటుందంటే?
60 అంటే
60 ఉంటాయి. ఈ ఇంత వయసులో కూడా నువ్వు వచ్చి పని చేస్తున్నావు, దానికి చెప్పుకోవచ్చు.
అట్లయితే ఎట్లా మరి?
మాకు నిండా 30 ఏళ్ళు లేవు. వంగుంటే నడుము నొప్పులు, కూర్చుంటే కాళ్ళు నొప్పులు, మా కాళ్ళు నొప్పులు.
ఏం చేస్తారు మరి? ఏం చేస్తావు చెప్పమ్మా.
ఈ వయసులో అన్న చేస్తున్నావు అంటే గ్రేట్ తెలుసా.
ఏం చేద్దాం మరి, తప్పదు.
చిన్నగెక్కు.
ఇంటికాడండి ఏం చేస్తున్నాం?
దొల్లింది దొల్లింది నేను కొత్త.
ఇటువంటి వేసుకుంటూ పోయేవాళ్ళగా మొక్క వస్తుందిగా.
పాండ్రమ్మ గారు బాగుందా? బాగుందా? బాగా గుర్తుంది.
మనకు ఎదురే ఉంది.
వేస్తామా?
వెనకాల నుంచి ఏం తీయట్లేదులే వీడియో.
నువ్వు కాదులే,
ఆహా ఇందాక
నాటు తీసుకో, మమ్మల్ని వద్దు కానీ మనుషులు వద్దు కానీ
ఏది మారుతుంది.
నాటు వరకు తీసుకో, మేము పడతాం.
నా కొద్దాం ఏడికి తొందర నాటు అయిపోయినాయి అమ్మ.
సరే సరే.
డ్రెస్సులు ఏమి
ఇవాళ ఎండకు మైలు మట్టి మయం పూసుకోండి.
డ్రెస్సులు అందరికి పోతాయి.
మా పక్కకు రా తల్లి, పక్కకు రా.
అమ్మాయి అబ్బాయి
అమ్మాయి అమ్మాయి అమ్మ.
ఈ పాపేనా?
ఈమెకి ట్యూషన్ లేదు, వాళ్ళిద్దరికి ట్యూషన్ కూడా ఉంటుంది.
ఎంత ముగ్గురా?
ముగ్గురమ్మ నాకు.
ముగ్గురా? సరిపడ్డావులే.
అబ్బాయిలు అంతమంది అమ్మాయిలు.
ఇద్దరు మగపిల్లలు ఒక ఆడపిల్ల.
అలాగే
ఇంకో లాస్ట్.
అలాగే సార్.
మాకు మా వదిన కూడా అట్లనే ఇద్దరు కొడుకుల తర్వాత ఆడది కావాలి ఆడది కావాలని ఉంచుకుంటే ఆడది అయింది. అది ఇప్పుడు నేను చదువుతుంది, కనీసం అట్లున్న పళ్ళు ఇటు పోతుంది.
కానీ కానీ ఇలాగబ్బాయి, ఈయన మా మరిదండి. వ్యవసాయం అంటే పిచ్చి. ఇటు ఒక స్మైల్ ఇవ్వబ్బాయి. ఓ మరిది గారు. కానీ కానీ ఫోన్ రింగ్ అవుతుంది అబ్బాయి. ఇది మొత్తం 70 సెంట్లు అబ్బాయి. వాళ్ళేంటి ఎకరం అంటున్నారు?
ఎవరన్నది ఎకరాన్ని?
అదిగో నాట్లు వేసే అంటే వాళ్ళు. ఎకరం అయితే ఈ పిల్లోడు 70 సెంట్లు అని చెప్పాడు.
ఇటు నుంచి పైప్ అయితే పెట్టారండి. అంటే ఇక్కడ మోటార్లు అవి ఏమి ఉండవు, పంట కాలువలోంచి నీళ్లు తీసుకోవడమే. మనం మోటార్లు పెట్టి తోడించేసుకోవాలి. నీళ్లు సరిపోవని ఇప్పుడు దాకా గొడవాడారని చెప్పేసి ఇదిగోండి ఇప్పుడే నీళ్ళు అయితే పెట్టాం పొలానికి. మళ్ళీ చక్కగా చల్లగా ఉందండి వాతావరణం, ఎండ అనేది తెలియట్లేదు, ఏమీ లేదు. వచ్చే చల్లటి గాలికే మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలాంటి వాతావరణం అది ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.